Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం కొమ్మి గ్రామంలో ఏఆర్ మెన్స్ బ్యూటీ సెలూన్ ఇటీవల ప్రారంభించారు. ఈ బ్యూటీ సెలూన్ ప్రారంభించిన సందర్భంగా మే 1 నుండి 7వ తేదీ వరకు కటింగ్ మరియు షేవింగ్ కలిపి 99 రూపాయలకు మాత్రమే బ్రహ్మాండమైన ఆఫర్ను ప్రకటించారు. అలాగే వారి వద్ద face wash, de tan, face cleanup, facial, hair colour, head massage అన్ని సేవలు అందుబాటులో ఉంటాయని యాజమాన్యం ప్రకటించింది. పల్లె వాతావరణంలో ఇలాంటి సేవలను సరసమైన ధరలకు అందుబాటులో ఉంచినందుకు చుట్టుపక్కల గ్రామ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
లోపల మొత్తానికి ఒకడే వేస్తాడు వాడు కోసేవాడు. లోపలంతా బయట వాళ్ళు ఎంతమంది ఆ కట్ట పడితే ఆ కట్టలు కూడా బలపడుతుంది. కాకినాడ రూమ్ చేరుతుంది. మొత్తానికి ఒకడే ఏంది? ఆహా, లోపల లోపల వాళ్ళు ఎంత.